ఈరోజు పులుసు పొడి తయారు చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఏంటంటే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కందిపప్పు, బియ్యము, శనగపప్పు, ధనియాలు, మినపప్పు, చింతపండు, పసుపు, మెంతులు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవన్నీనండి మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చెయ్యి విడవకుండా పొయ్యి మీడియంలో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అదిగోండి మొత్తం అన్నీ డ్రై రోస్ట్ అయిపోయి ఉన్నాయండి. వాటిలన్నింటినీ చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి పౌడరు. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కలపకూడదు. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కలుపుకున్న తర్వాత ఆఖరిని చింతపండు వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. జస్ట్ కొంచెమే ఉప్పు అండి, ఎక్కువ వేయకూడదు. వేసి ఇది జారు జార్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ ఉంటుందండి. వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెము, వేసుకోకుండా కొంచెం చేసుకుని విడివిడిగా పెట్టుకుంటే మనకు వారాలు అయినప్పుడు అది ఉపయోగపడుతుందండి. ఎవరైనా వెల్లుల్లిపాయ తినని వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇదేంటంటే పులుసు పొడి మటన్ ముక్కలు పులుసు పెట్టుకున్నప్పుడు ఒక రెండు చెంచాలు పౌడర్ వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ అండి, గుమ్మగుమ్మలాడుతూ ఉంటుందండి. గుమ్మగుమ్మలాడే పులుసు పొడి రెడీ.